దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 23వ కీర్తన 4వ చరణం. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దేవుని యొక్క దండము, దేవుని యొక్క దండము మనల్ని చిన్నపిల్లలకి స్కూల్లో ఉపాధ్యాయులు ఏ విధంగా అయితే పాఠాలు నేర్పిస్తారో చిన్న బెత్తం ఉపయోగించి, అలానే దేవుని దండం కూడా మనకు అలా పనిచేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మన జీవితాలలో దేవుని దండం మనకెంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే దేవుని దండం లేకపోతే మనం దారి తప్పిపోతామేమో, మనం ఈ లోకంలో కలిసిపోతామేమో. అందుకని దేవుడు మనం దారి తప్పిపోకుండా, ఈ లోకంలో కలిసిపోకుండా దేవుడు మనల్ని తన యొక్క దండాన్ని ఉపయోగించి ఆదరిస్తాడు. అలానే దేవుని యొక్క దుడ్డుకర్ర, దేవుని దుడ్డుకర్ర మనకెల్లప్పుడూ తోడుగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేవుని దుడ్డుకర్ర మనము ఏ అపాయంలో ఉన్నా, ఏ చీకట్లో ఉన్నా, ఎక్కడున్నా దేవుడు మన జీవితంలో తోడుండి దుడ్డుకర్ర అయిన తన దుడ్డుకర్రతో మనల్ని నడిపిస్తారు. మా నాన్నగారిది ఓ పల్లెటూరు. మా ఊళ్ళో మా ఇంట్లో ఒక చిన్న అల్మరా ఉంది. దానిలో తరతరాలుగా మా పూర్వీకులు వాడిన చేతికర్రలు భద్రంగా ఉన్నాయి. సెలవులకి ఆ ఊరు వెళ్ళి ఆ ఇంట్లో ఉంటుంటాము. అక్కడుండేటప్పుడు నేను మా నాన్నగారు షికారుకు వెళుతూ అల్మరా దగ్గరికి వెళ్ళి మాకు నచ్చిన కర్ర పట్టుకొని బయటికి వెళ్ళేవాళ్ళం. ఈ సందర్భాల్లో దుడ్డు కర్ర గురించిన వాక్యం నాకు గుర్తొచ్చేది. యుద్ధం జరిగే రోజుల్లో బిక్కుబిక్కుమంటూ ఉన్నప్పుడు, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందోనని భయపడుతూ ఉన్నప్పుడు ఈ వాక్యం నాకు దుడ్డుకర్రలాగా ఆదరించేది. చెడు వర్తమానమునకు అతడు భయపడడు, అతని హృదయము దేవుని నమ్ముకొని స్థిరముగానున్నది. మా కుమారుణ్ణి యుద్ధం పొట్టన పెట్టుకున్నప్పుడు మా హృదయం పగిలిపోయింది. వాక్యంలో మా ఆదరణకి మరో దుడ్డుకర్ర దొరికింది. రాత్రంతయు విలాపముండెను, ఉదయముతో పాటు ఆనందము వచ్చును. నా ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు సంవత్సరం పాటు ఇంటికి దూరంగా ఉండవలసి వచ్చింది. తిరిగి ఇంటికి వెళ్ళి నా పని మొదలు పెట్టవచ్చో లేదో తెలియని పరిస్థితి. నాతో పాటు ఓ దుడ్డుకర్రని తీసుకెళ్ళాను. అది నన్నెప్పుడూ ఆదరించక మానలేదు. నా పక్షంగా ఆయన చేయు ఆలోచనలు ఆయనకు తెలియను. అవి మేలుకే గాని కీడు చేయనవి కావు.
ప్రమాదం లేక అనుమానం అలుముకున్న సమయంలో, సమస్య మానవ జ్ఞానానికి అందకుండా పోయిన వేళలో ఈ దుడ్డుకర్ర సాయంతో ముందుకు సాగిపోవటం నాకు తేలికైంది. ఓరకుండుట ఎందే వారికి బలము కలదు. అత్యవసర పరిస్థితుల్లో స్థిమితంగా ఆలోచించటానికి సమయం లేనప్పుడు ఈ దుడ్డుకర్ర ఆదుకునేది. తొందరపడని నిరీక్షణ గలవాణ్ణి. మార్టిన్ లూథర్ భార్య ఒకసారి అంది, దేవుడు నా బ్రతుకులో కొన్ని కష్టాలు తీసుకురాకపోయినట్టయితే ఫలానా కీర్తనలో ఫలానా విషయాలున్నాయని, ఆత్మ ఫలానా రీతిలో పనిచేస్తుంటుందని నాకెప్పటికీ తెలిసేది కాదు. క్రైస్తవుల బాధ్యతలేమిటో ఎప్పటికీ అర్థమయ్యేది కాదు. దేవుని దండం చిన్నపిల్లవాడిని శిక్షించే ఉపాధ్యాయుడి బెత్తం లాంటిది. అది ఆ పిల్లవాడికి అక్షరాలు నేర్పిస్తుంది. దేవుడు అలానే తన దండంతో మామూలు పరిస్థితుల్లో మనం నేర్చుకోలేని యోగ్యమైన పాఠాలను నేర్పుతాడు. దేవుడెప్పుడూ తన దండంతో పాటు దుడ్డుకర్ర కూడా పంపుతాడు. నీ పాదరక్షలు ఇనుపవియు ఇత్తడవియు నయ్యుండును. నీవు బ్రతుకు దినములలో నీకు బలము కలుగును. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 25వ వచనము. రాతి బండలున్న దారిగుండా పంపేటప్పుడు తప్పకుండా ఇనుప చెప్పులు ఇస్తాడని నిస్సందేహంగా నమ్ముదాం. మనకి సరైన పరికరాలు ఇవ్వకుండా మనల్ని ఏ ప్రయాణానికి పంపడు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అయ్యా మీ దండము మీ దుడ్డు కర్ర రెండు మాకు కావాలి ప్రభా. అయ్యా నా తండ్రి, ఈ లోకంలో మేము తప్పిపోకుండా మీ దండం మాకు తోడుగా ఉంటుంది నాయన ప్రభా. మీ దండం మాకెంతో మేలుకరమైనది నాయన. అయితే మీ దండానికి మేము నాయన లోబడేవారుగా మమ్మల్ని ఉంచండి. మా జీవితాల్లో కష్టాలు సమస్యలు ఏ వచ్చినా నా తండ్రి నాయన ప్రభా, అయ్యా మీ దండంతో మమ్మల్ని నాయన ప్రభ నడిపిస్తున్నారని మేము గుర్తించినట్లుగా సహాయం చేయండి తండ్రి. అలానే మీ దుడ్డు కర్ర నా తండ్రి, ప్రతి సమయంలో మీ దుడ్డు కర్ర మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఆదరిస్తుంది, మమ్మల్ని నడిపిస్తూ ఉంది ప్రభా. స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించునని నాయన ప్రభా, అయ్యా కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా అయ్యా నీ దుడ్డు కర్ర మీ దండము చేత మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మీ కృపనిచ్చి నడిపించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి దేవా, సహాయం చేయండి నాయన ప్రభా. అయ్యా, మేము చేసే ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో నాయన మీరు మాతో ఉండి మమ్మల్ని సరైన రీతిలో నా తండ్రి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు నాయనా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, మేము ఆలోచించే ప్రతి ఆలోచన, మేము తలపెట్టే ప్రతి కార్యం, తలపెట్టే ప్రతి పనిలో నా తండ్రి నాయన ప్రభా, అయ్యా మీ దుడ్డు కర్రగా మీ దండంగా ఉండి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.